ఈ నెల పద్నాలుగవ తేదీన నెల్లూరులో ఎస్టీ వర్గీకరణ భేరీ జరగనుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కేసీ పెంచలయ్య యానాది పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఎస్టీల వర్గీకరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య యానాది డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన రాఘవయ్య భవన్ గోడ పత్రికను విడుదల చేశారు.
సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే ఈ రాష్ట్రంలో దాదాపు పది లక్షల మంది యానాదులు ఉన్నారు. అయితే యానాదులు ఏదైతే ఎస్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీ జనాభాలో అత్యధిక జనాభా కలిగినటువంటి తెగ యానాదులు. అయితే ఇప్పటికీ యానాదులు అన్ని విధాలా వెనకబడి ఉన్నారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారు. ఈ నేపథ్యంలో గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టులో ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పి ఆ యొక్క సుప్రీంకోర్టు తీర్పులో పేర్కొన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వము ఎస్టీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి.